బోధించు హైదరాబాద్ లో స్థిరపడిన ఎంతో మందికి సహాయ సహకారాలు అందిస్తూ పుట్టిన ఊరును మరవకుండా సొంత ఊరికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలన్న సేవా దృక్పథంతో శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని కరావులపల్లి తండాకు చెందిన సునీత శంకర్లాల్ నాయక్ ప్రతి ఏడాది శ్రీరామనవమి పండుగకు జిల్లా స్థాయి ఎద్దుల బండ్ల పోటీలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు ఇందులో భాగంగా వచ్చే శ్రీరామనవమి పండుగ ఏప్రిల్ పదిహేడవ తేదీన బుధవారం మండలంలోని కరావుల పల్లి తండా వద్ద వెలిసిన సీతారామల దేవాలయం ఈశ్వరుని విగ్రహం స్వామి విగ్రహాల వద్ద జిల్లా స్థాయి ఎద్దుల బండ్ల పోటీలు నిర్వహించేందుకు ఏర్పాటు సిద్ధం చేశారు సందర్భంగా మొదటి బహుమతి అరవై వేలు రెండవ బహుమతి యాభై వేలు మూడవ బహుమతి నలభై వేలు నాలుగవ బహుమతి ముప్పై వేలు ఐదవ బహుమతి ఇరవై వేలు గెలుపొందిన విజేతలకు పంపిణీ చేయడం జరుగుతుందని జిల్లా స్థాయిలోని రైతులు సంస్కృతి సాంప్రదాయాలను మరవకుండా తమ పద్ధతులను ఇలాగే కొనసాగించడానికి ప్రతి ఏడాది నిర్వహించడం జరుగుతుందని

ఉత్సాహం కోసము ప్రతి సంవత్సరము జరిగే విధంగానే జరుగుతుంది అదేవిధంగా ప్రైజు అరవై వేలు ఫస్ట్ ప్రైజు యాభై వేలు సెకండ్ ప్రైజు నలభై వేలు థర్డ్ ప్రైజు ముప్పై వేలు ఫోర్త్ ప్రైజు ఇరవై వేలు లాస్ట్ ప్రైజ్ ఐదు ప్రైజులు రైతులు బాగు కోసము ఉత్సాహం కోసం రైతులందరూ కలిసి మంచి పంటలు పండించుకోవాలనే ఉద్దేశంతో సునీత శంకర్ నాయుర్ల ఆధ్వర్యంలో మా కరావులపల్లి తాండా కమిటీ ఆధ్వర్యంలో పరుస జరుగుతుంది అదేవిధంగా రెగ్యులర్గా పది గంటలకు బిగిన్ చేస్తాము నాలుగు గంటలకు క్లోజ్ చేస్తాము ఎద్దుల ఎవరున్నా ముందు మాదిరి లేట్ చేసేది లేకుండా మూడు మూడు బండ్లు ఒక్కొక్క తూరి పరుగులు తీస్తూ ఎంత ఎండాకాలం కాబట్టి ఆరోగ్యాలు అన్ని చూసుకొని ఈ సంవత్సరం విపరీతంగా ఎండలు ఉన్నాయి కాబట్టి దాని దృష్టిలో ఉంచుకొని ఈ విధంగా కమిటీ తీర్మానించబడింది ఈ సందర్భంగా కర్రపల్లి తాండ మందలపల్లి ఉమ్మడి పంచాయతీ వాళ్ళ ఆధ్వర్యంలో ఎద్దులు పరిష్ జరుగును రైతుల కోరిక మేరకు రైతులు ఉత్సాహపరిచి ప్రాచీనంగా ఎద్దులు కనువరుగవుతుంటే మళ్ళా మనం ఇవి చేయాలనే దీంతో శంకరణ సంకల్పంతో చేస్తున్నాము అందరూ పాల్గొని ఏమీ ఇక్కడ ఏమీ అవాచనీ సంఘటన జరగకుండా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది రాబో పదిహేడో తారీఖు శ్రీరామనవమి పండ శుభ సందర్భంగా సత్యసాయి జిల్లా గోండ్ల మండలంలో కరవలపల్లి తాండా దగ్గర వెలిసిన అభయ్ ఆంజేయ స్వామి మరియు ఈస్పూర్ స్వామి ఈశ్వరుడు ఆ స్వాముల ఆధ్వర్యంలో ఇక్కడ ఈ దేవాలయ స్థాపించిన సునీత సెంగర్లాల్ నాయక ఆధ్వర్యంలో ఇప్పటి దాదాపు ఇరవై రెండు సంవత్సరాల నుంచి జరుపుతున్న ఉత్సవాల ప్రకారంగా ఈ సంవత్సరంలో కూడా ఈ నెలలో కూడా పదవ తారీఖు శివనమ్మిన ఎద్దుల పందాలు రైతుల కోసం చేయడం ఏర్పరచడం జరిగింది ఇన్ని ఇన్ని ఏండ్లుగా జరుగుతున్న ఉత్సాహాల్లో ప్రతి రైతులు ఆనందంతో ఉన్నారు అలాగే ఈసారి తగిన జరుగుతున్న పదవ తారీఖు ఉత్సాహంలో కూడా రైతులు ఆనందంగా వచ్చి పాలు పంచుకోవాలా ఇక్కడ అభయ స్వామి స్వామి అందరినీ అభయిస్తున్నాడు ఇంతవరకు మా కరాపల్లి తాండాలో ఇంత ఆర్భాటంగా రైతులు ఉత్సాహం కోసం ఏర్పాటు చేసిన సుందరాల గారిని మా కరాబిల్లి తాండా మరియు గోండ్ల మండల ప్రజలందరూ చాలా ఆర్థిస్తున్నారు ఎందుకంటే ఎవరు చేయని ఈ శుభ శుభ సమయంలో రైతుల కోసం రైతులు బాగుండాలి రైతు ఆనందంగా ఉండాలి అని ప్రపంచవ్యాప్తంగా కోరుకున్నట్టుగా మా సున్నిధా సంకరాలను కూడా కోరుకుంటున్నారు కాబట్టి రేపు చనిపోయే రైతులు ఆనందంగా ఉండే వాళ్ళు వచ్చి ఇక్కడ రీచ్ చేసుకోవాలని చెప్పేసి మీకు అందరినీ తెలుపుతూ ఫస్ట్ ప్రైజు అరవై వేలు రెండో ప్రైజు యాభై వేలు మూడో ప్రైజు నలభై వేలు నాలుగో ప్రైజు ముప్పై వేలు ఐదో ప్రైజు ఇరవై వేలు ఆ ప్రైజు మీ అందరినీ అందేదా మేము అందరూ సాధిస్తాము ఏమన్నా మీకు ఏర్పాటు చేస్తున్నాము మీరందరూ పాల్గొని దేవస్థానం దగ్గర వచ్చి మీరు ఇక్కడ రిసీవ్ చేసుకోవాలని చెప్పేసి రైతు అందరినీ తెలుపుతూ చూసుకుంటా దాదాపు రెండు వేల సంవత్సరంలో శంకర్నాయక్ గారు మరి కరావులపల్లి తాండలో ఉన్నటువంటి పెద్దలు మరి యువకులు అదేవిధంగానే కరావులపల్లిలో ఉన్నటువంటి బాబు రమణారెడ్డి గారు మరి శివారెడ్డి గారు వీళ్ళందరూ కలిసి రెండు వేలలోనే ఒక గుడి కట్టాలని శంకర్ నాయక్ గారిని కోరడం జరిగింది వెంటనే అతను స్పందించి అప్పుడు ఆ గుడి కట్టడానికి పూనుకున్నాడు దాదాపు కోటి రూపాయలతో అప్పటికే గుడి కట్టడం ప్రారంభించినారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి ఉత్సవం అనేటువంటిది ఎద్దురు పరిషత్ ద్వారా జరపడం జరిగింది ప్రతి మండలం నుంచి ఇక్కడికి విచ్చేయడం జరిగింది ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఎడ్లబడును తీసుకొని వచ్చి ఇక్కడ పందెంలో పాల్గొనడం జరుగుతుంది ఇక్కడ వాళ్ళకి ఉత్తేజపరచడానికి వాళ్ళని ముందుకు తీసుకోవడానికి వాళ్ళకి ప్రేరణ కలిగించడానికి సునీత శంకర్రాయ్య గారు ప్రైజులు ప్రకటించడం వాళ్ళకి మొదట్లో బంగారు గొలుసు ఇచ్చేటువంటి వాడు మళ్ళీ తరువాత ఆ నగదు రూపంలోనే ప్రైజులు ప్రకటించి వారికి అప్పటికప్పుడే వాళ్ళకు సమర్పించడం జరిగింది ఈ సంవత్సరం కూడా పదిహేడవ తారీఖున ఇక్కడ వృషధ ఈ పరస అనేటువంటి జరుగుతుంది మండల వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ ఇక్కడికి పాల్గొని ఈ రైతులకు సుఖ సంతోషాలు మంచి వర్షాలు కురిసేటువంటి భావంతో మంచి మనస్సుతో ఈ కమిటీ ద్వారా కోరడం జరిగింది కాబట్టి అందరూ పాల్గొని అందరి యొక్క క్షేమాలని దేవుడు ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి కానీ మరి ఈశ్వరుడు గారి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటూ ఉంటాడు